Hi friends, welcome to my new vlog. 2 days trip అయితే ప్లాన్ చేసుకున్నాము. ఈరోజు బయలుదేరి రేపు ఈవినింగ్ కల్లా ఇంటికి వచ్చేస్తాము. మేమైతే షార్ప్ 6 o'clockకి బయలుదేరాము. ఎవరెవరు వెళ్తున్నామంటే నేను, మా మరదలు, వాళ్ళ బాబు, మా వారు, మా చిన్నత్తయ్య గారు, మావయ్య గారు, మొత్తం ఆరుగురం బయలుదేరి వెళ్తున్నాము.
మేమందరం బ్రేక్ కోసం పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చేసాము.
అందరూ ఇప్పుడే పెట్రోల్ బంక్ దగ్గర పెట్రోల్ కొట్టించేసి, సిఎన్జినో పెట్రోల్ కొట్టించాడు.
So you are now.
ఇంక బయలుదేరి వెళ్తున్నాము నాసిక్కి.
So your cart should be behind that zebra crossing. Even if your one wheel.
ఎటు చూసినా పచ్చటి చెట్లు, కొండలు, చాలా అద్భుతంగా ఉంది వాతావరణం అంతా కూడా. ముందైతే మేము నాసిక్లోని త్రయంబకేశ్వర్ అయితే వెళ్తున్నాము. ఈరోజు అనుకోకుండా రంగపంచమి అయింది, అది మా లక్ నిజంగా.
చూపించు ఆల్రెడీ.
पाणी मत फेको प्लीज, पाणी फेकू नका. कोणाला टीका लावायचं तर लावून घ्या. आणि आता मागे पण लावलं, पाणी फेकू नका. मंदिरात चालले सगळ्या.
రోడ్డుకి అడ్డంగా తాడు కట్టేసి ఆపేసరికి ఒక్కసారిగా దడొచ్చేసింది. బట్ ఏంటంటే రథసప్తమి రోజు ఇక్కడ హోలీ చేసుకుంటారు. ఒకళ్ళిద్దరేమో హ్యాపీ హోలీ అని చెప్పేసి డ్రైవర్కి కలర్ వేస్తారు. ఇంకొకళ్ళు మాత్రం ఒక 50 రూపీస్ ఇవ్వండి, జస్ట్ మేము పార్టీ చేసుకుంటాం చిన్నపిల్లలం కదా అన్నారు. సో డ్రైవర్ ఒక 50 రూపీస్ ఇచ్చారు అంతే. 10:30 కల్లా నాసిక్ రీచ్ అయ్యాము. సో ఎంతసేపు పడుతుందని చెప్పేసి ఇక్కడ వీళ్ళని అడిగితే ఒక 2 అవర్స్ పడుతుంది, ఫ్రీ దర్శనం అన్నారు. మేము ఇటు పార్కింగ్ వైపు వచ్చామన్నమాట. సో సెక్యూరిటీని అడిగితే 200 రూపీస్ ఆన్లైన్ కూడా బుక్ చేసేసుకోవచ్చు అన్నారు. కౌంటర్ దగ్గరికి వెళ్ళాలంటే చాలా దూరం అని చెప్పేసి. సో మేము ఇప్పుడు 200 రూపీస్ టికెట్ తీసేసుకొని క్యూ లైన్లో అయితే వెళ్ళిపోయాము. జనం లేరు దాంట్లో అయితే.
శంభో శంకర, హరమహాదేవ శంభో శంకర.
ఈ రోజైతే జనం చాలామంది ఉంటారని భయపడతా వచ్చాము. బట్ మా ముందు కానీ మా వెనక కానీ జనమే లేరు. 15 మినిట్స్లో దర్శనం అయితే అయిపోయింది. లోపల కూడా చాలా రకాల అభిషేకాలు అయితే చేస్తున్నారు పూజారి గారు కూడా. మమ్మల్ని అయితే అసలు ఎవరు తోయటం కానీ ఏమీ లేదు. దేవుణ్ణి అయితే తనివి తీరా చూసుకొని ప్రశాంతంగా దండం పెట్టుకొని అయితే బయటకు వచ్చేసాము.
దర్శనం అయింది, బయటకు వచ్చాము. 15 నిమిషాల్లో దర్శనం అయింది. 200 రూపీస్ టికెట్ తీసుకోవటం వల్ల. లేదంటే మామూలు ఫ్రీ దర్శనం వచ్చేసి 1.5 అవర్ పడుతుందని చెప్పారు. ఎండ అయితే ఉంది.
ఇక్కడ అందరం కలిపి ఒక గ్రూప్ ఫోటో అయితే దిగాము. చాలామంది ఫొటోస్ ఇష్టపడరు, బట్ ఫొటోస్ తీసుకుంటే ఎప్పుడైనా సరే మనం చూసినప్పుడు పలాని టైంలో దిగాము అని ఆనందంగా అనిపిస్తుంది ఆ ఫొటోస్ చూసుకుంటే, అవే మెమరీస్. ఈ మందిరం మాత్రం నిర్మాణం అద్భుతంగా ఉంది. ఈ మొత్తం నిర్మాణం 31 సంవత్సరాలు పట్టిందంట. ఆ నల్లటి రాళ్లతో హిందూ ఆర్య నిర్మాణ పద్ధతిలో జరిగిందనమాట. ఇక్కడ వచ్చేసేసి మొత్తం 5 గోపురాలు ఉంటాయి.
12 జ్యోతిర్లింగాల్లో త్రయంబకేశ్వర్ కూడా ఒక జ్యోతిర్లింగము. లోపల ఎలా అయితే ఉందో సేమ్ ఇక్కడ కూడా అదే విధంగా ఉంది. ఎక్కడైనా సరే దేవుడు లింగాకార రూపంలో ఉంటారు. బట్ ఇక్కడ త్రయంబకేశ్వర్లో మాత్రం గొయ్య రూపంలో ఉంటారనమాట. ఆ గొయ్య లోపల 3 కనిపిస్తున్నాయి కదా రాళ్ళు, వాటిని బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల వేలు ముద్రలుగా భావిస్తారు. ఇక్కడ చూడండి, ఆ గొయ్యలో దేవుడికి చేసిన అభిషేకము ఇటు వస్తాయన్నమాట. కొంతమంది బాటిల్స్లో పట్టుకొని ఇంటికి తీసుకెళ్తున్నారు, కొంతమంది నెత్తిన చల్లుకుంటున్నారు. టెంపుల్ నుంచి బయటికి రాగానే ఇక్కడ నిప్పుల్లాగా ఇలా పెట్టుంది. మహారాష్ట్రలో హోలికా దహన్ హోలీ ఎలా చేసుకుంటారో రంగ్ పంచమి రోజు వీళ్ళు ఇలా చేసుకుంటున్నారు. అందరు రంగులతో నిండిపోయి ఉన్నారు. ఈ రోజైతే మార్చి 19th రంగ పంచమి. ఇదంతా చూసుకొని మేము గ్రేప్ తోటలకైతే బయలుదేరి వెళ్తున్నాము. మనం ద్రాక్ష తోటల దగ్గరకు అయితే వచ్చేసాము. అసలు ఎంత లక్కీ అంటే ఈ రోజుతో లాస్ట్ అంట. కోత మొత్తం కట్ చేసేసేస్తారు ఇవాళతో. ఇవి ఇంకా బళ్ళోళ్ళు రాలేదని చెప్పేసి ఈ గ్రేప్స్ ఉన్నాయి, లేకపోతే మనకి ఈ అవకాశం కూడా వచ్చేది కాదు చూడటానికి.
एक पेड़ के ऊपर कम से कम 10 किलो से लेके 20 किलो तक माल निकलता है, लेकिन वो 10 से 15 किलो माल निकलता है, 20 भी निकलता है, हाँ निकलता है।
ఏక్ పేడికి వెళ్ళి 10 కిలో, ఒక చెట్టుకి 10 కిలోల పైన వస్తుందంట. కంప్లీట్ టూర్ అయితే దీని ముందు వీడియో పెట్టాను, గ్రేప్స్ తోటలు వాటి గురించి మొత్తం కూడా ఓనర్తో మాట్లాడాము. మామూలుగా అయితే అందరికీ 4-5 ఎకరాలు ఉంటే మనోడికి 40 ఎకరాల పైన ఉందంట. సో రిచ్ కిడ్ మొత్తానికి ఎవరైతే ఏమైంది, మన అయితే గ్రేప్ తోటల్లోకి లోపల చూసుకోవడానికి అయితే అలౌ చేశారు. నాకైతే ఫస్ట్ టైం చూస్తున్నాను, చాలా హ్యాపీ అనిపించింది. అదీగాక డైరెక్ట్ తింటుంటే ఎంత తీయగా ఉన్నాయి, జ్యూసీగా ఉన్నాయి. సో నేనైతే ఇంటికి తీసుకెళ్ళడానికి అడిగాను అనమాట. 10 కిలోస్ తీసుకున్నాను. ఒక్కొక్క కిలో వచ్చి 50 రూపీస్. బయట ఏంటంటే మిక్స్ కలుపుతారన్నమాట, చిన్న సైజు పెద్ద సైజు. మనకు మాత్రం ఒకటే సైజులో చక్కగా ప్యాక్ చేసి అయితే ఇచ్చారు. పాపం చాలా మంచి అతను. సో అలా పెట్టేసేసుకొని నెక్స్ట్ ట్రిప్ వచ్చేసి సప్తశృంగి మాత టెంపుల్కి అయితే వెళ్తున్నాము. 7 పర్వతాల కలయికతో ఉంటుందన్నమాట ఇక్కడ కొండంతా కూడా. సో అందుకని ఇక్కడ సప్తశృంగి అని పిలుస్తారు. ఈ రోజైతే మేము ఇక్కడ స్టే చేద్దాం అనుకుంటున్నాము. ఇక్కడికి వచ్చేసరికి టైం 3:30 అయింది. ఇక్కడైతే ఒక గంట రిలాక్స్ అయిపోయేసి సాయంకాలం 6 o'clock కల్లా స్నానాలు చేసేసి బయటికి వెళ్ళిపోయాం అనమాట. సప్తశృంగి అమ్మవారి టెంపుల్కి వెళ్ళబోయే ముందు ఇంకా 1-2 టెంపుల్స్ ఉన్నాయి. సో అది చూసుకొని వెళ్దామని చెప్పేసి ఫస్ట్ కోనేరు దగ్గరికి అయితే వచ్చేసాము. ఈ కోనేటిలో కనుక స్నానం చేస్తే చేసిన పాపాలు పోతాయి, అలాగే ఏదైనా రోగాలు ఉన్నా కూడా మటుమాయమవుతాయి అంటారు. ఇక్కడ పిండ ప్రదానాలు చేస్తే పెద్దవాళ్ళకి అమ్మవారిలో ఐక్యమవుతారని అంటారు.
కింద శివతీర్థం అవన్నీ కంప్లీట్ చేసేసుకున్నాక పైకి వెళ్ళాలంటే అమ్మవారి టెంపుల్ దగ్గరికి 2 మార్గాలు ఉన్నాయి. ఒకటి మెట్ల మార్గము, ఇంకొకటి వచ్చేసి రోప్ వే లేకపోతే ట్రామ్వే అంటారు. ఇది అంతకుముందు అయితే మెట్ల మార్గం మాత్రమే ఉండేది. లాక్డౌన్ టైంలో ఇదంతా ఓపెన్ చేశారు. ఇటు వెళ్ళాలంటే టికెట్ తీసేసుకొని ట్రామ్వే వెళ్ళేసి పైకి అమ్మవారి దగ్గరికి అయితే వెళ్ళాము. కరెక్ట్గా హారతి టైంకి రీచ్ అయ్యాము. అమ్మవారికి 18 చేతులు ఉంటాయి. 18 చేతులు 18 రకాల ఆయుధాలు ఉంటాయి. ఆ వీడియోనంతా కూడా మన ఛానల్లో అప్లోడ్ చేశాను, మిస్ అవ్వకుండా చూడండి. ఇటు చూపి
గ్రీన్ చీరలో బాగుంది అమ్మవారు.
దిఖా ఎక్ బార్. టెంపుల్ వాళ్ళదే మీల్స్ ఉంటాయి అన్నమాట. కాకపోతే ఫ్రీ కాదు. 20 rupees and 60 rupees VIP meals ఉంటాయి. 20 రూపీస్ కాకుండా మేము 60 రూపీస్ది అయితే తీసుకున్నాము. దాంట్లో స్వీటు, పరాటా, జీరా రైసు, 2 రకాల కర్రీస్ అన్నీ పెడతారు. ఫుడ్ అయితే చాలా బాగుంది. ఆ రోజంతా నిద్ర చేసేసి మార్నింగ్ 6 కల్లా లేచేసి బయలుదేరేసేసి మేము ఇంకొక టెంపుల్కి వెళ్తున్నాము, గ్రిష్ణేశ్వర్ టెంపుల్. అది కూడా జ్యోతిర్లింగాల్లో ఒక జ్యోతిర్లింగము.
నెమళ్ళు అక్కడ ఉన్నాయి అరుణాచలంలో పైకి.
నైట్ స్టే చేసి చాలా మంచి పని చేసామనిపించింది. సముద్ర మట్టం మీద నుంచి 4800 మీటర్ల హైట్లో ఉంది కదా, అసలు చాలా చల్లగాను ప్రశాంతంగా ఉంది. ఇలా మేము కిందకి దిగుతున్నప్పుడు కూడా చూడండి, అసలు వ్యూ చూస్తే మీకే అర్థమవుతుంది ఎంత బాగుందనేది. మధ్య మధ్యలో నెమళ్ళు కనిపించినాయి. ఇప్పుడైతే మనము గ్రిష్ణేశ్వర్ జ్యోతిర్లింగం చూడటానికి అయితే వెళ్తున్నాము. ఇక్కడ మధ్యలో చూడండి ఒక చోట ఆగాము బ్రేక్ఫాస్ట్కి. ఇక్కడ దాణా అంట, మన స్వీట్ కార్న్ ఉంటాయి కదా, అవి కోళ్ళకేస్తారు. ఆ దాణాని ఇక్కడ తీసుకెళ్తున్నారనమాట. బ్రేక్ఫాస్ట్ అయితే పోహా తిన్నాము. పోహాతో పాటు మెసేల్ పావు తిన్నాము. మహారాష్ట్ర ఫేమస్ కదా మెసేల్ పావు. అది విన్నాము, తిన్నాను కూడా. బట్ ఇది వచ్చేసేసి వడా విత్ మెసేల్ రస్ అంట. సో అది చాలా ఫేమస్ అని చెప్పాడు. ఏంలా ఆలు ప్యాటీస్ ఉంటుంది కదా, అది వేసేసి మెసేల్ పావు వేసి ఇచ్చారనమాట. దాంతోపాటు పాపడు, ఆనియన్ చాలా టేస్టీగా ఉంది. అది చూసేసుకొని గ్రిష్ణేశ్వర్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అక్కడ ఫోన్ అయితే కొంచెం కూడా అలౌడ్ కాదు. సో బయట ఫొటోస్ ఇలా తీసుకున్నాం అనమాట. 100కి 3 ఫొటోస్ ఇచ్చారు. ఫ్రీ టికెట్ ఉంటుంది. ఇంకోటేమో 1200 రూపీస్ టికెట్ ఉంటుంది. దానికి ఓన్లీ ఇద్దరినే అలౌ చేస్తారు. అలా కాకుండా మేము 2500 పెట్టి అభిషేకం టికెట్ తీసుకున్నాము. ఇద్దరేమో చేయటానికి పంపిస్తారు, కదం వాళ్ళందరూ లోపలికి వెళ్ళొచ్చు. అభిషేకము టైం పడుతుంది కాబట్టి మేము ఓన్లీ దర్శనం చేసుకుంటామంటే దర్శనాన్ని పంపించారనమాట. అది చూసుకొని మేము ఎల్లోరా కేవ్స్ దగ్గరికి అయితే వచ్చేసాము.
ఎన్ని జంతువులు చూసినా కూడా మనకి ఈ కోతులు కొండముచ్చులను చూస్తే ఏందో ఆప్తుల్ని చూసినట్లుగానే అనిపిస్తుంది. ఫస్ట్ ఫస్ట్ అయితే అవి చూసాము. తర్వాత ఇక్కడ ఒక గైడ్ దొరికారనమాట. వాళ్ళు ప్రైవేట్ గైడు. 1500 అయితే చివరికి 1200కి బేరం అడిగాము. అలా కాకుండా వీళ్ళ తరపున ఉంటారు, వాళ్ళైతే 2500 అంట. సో మేము 1200 పెట్టేసేసి ఈ గైడ్ని తీసుకున్నాము. ఇలా కార్లో తీసుకెళ్లారనమాట లోపలికి. దీనికేం ఎక్స్ట్రా పే చేయక్కర్లేదు.
Main temple Ellora highlight Kailasa temple है, largest monolithic rock in the world. Mono means single rock. तो हाँ हाँ सिंगल रॉक।
సింగిల్ రాక్, ఒక రాయి మీద దేవుడు ఉన్నాడు.
तो देखिए हम आपको हर क्योंकि अंदर जाने से पहले उसके बारे में पूरा एक्सप्लेन करते हैं, ये कौन से सेंचुरी बना, कौन से किंग्स ने बना, आपको इन साइड में क्या देखना क्या नहीं, केवल आपको इन साइड जाके देख के आना पड़ता है। ओके।
34 కేవ్స్ ఉన్నాయి మొత్తము. అన్నీ చూడటం ఒక ఎత్తు, ఈ ఒక్కటి చూడటం ఒక ఎత్తు. ఒక కొండరాయిని చెక్కేసేసి పైనుంచి కిందకి చెక్కుంటా వచ్చారనమాట. అది కూడా 3 అంతస్తులు. అసలు ఎంత గ్రేటో చూడండి. ఇది డీటెయిల్డ్ వీడియో అయితే నెక్స్ట్ వీడియో వస్తుంది ఎల్లోరా కేవ్స్ గురించి. ఆ 20 రూపీస్ నోటు మీద కూడా ఇక్కడ ఉన్న శిలాఫలకం అయితే ఉంటుంది, అది మిస్ అవ్వకుండా చూడండి. ఫారినర్స్ని మనం వెళ్ళి ఫోటో అడుగుతాము, బట్ మేము శారీలో ఉండేసరికి ఫారినర్స్ వచ్చి మా దగ్గరకు వచ్చి ఫోటో అడిగారు. చాలా హ్యాపీ అనిపించింది. మేము మధ్యాహ్నం 1 o'clock వస్తే ఇంచుమించుగా 4:35 వరకు అయితే ఇక్కడే ఉన్నాం అనమాట. ఈ కైలాష్ వీటి నుంచి అసలు రావాలనిపించట్లేదు అనమాట ఆ కేవ్స్ అవి. అప్పటికే ఓపిక అయిపోయింది, బట్ ఇది చూడంగానే ఇంకా హుషారు వచ్చేసింది అనమాట. ఇది మనకి లాస్ట్లో చూపిస్తారు, శివుని దర్శించుకోండి. ఇంకా బయటకు వచ్చాక స్నాక్స్, టీలు, కాఫీలు, ఎక్కడికక్కడ వాటర్, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయన్నమాట. చక్కగా ఇక్కడ ఒక అరగంట అలా రిలాక్స్డ్గా తినేసేసి మేము బయటకైతే బయలుదేరేసేసి వెళ్ళిపోయాము. ఇంకా బాంబే స్టార్ట్ అవుతాము అన్నట్టు చెప్పడం మర్చిపోయాను. ఈ ఏరియాలో పైతానీ పట్టు చాలా ఫేమస్ కదా, డైరెక్ట్ మ్యానుఫ్యాక్చరర్స్ వచ్చేసి ఇక్కడ సేల్ చేస్తారంట. మాకైతే ఇంట్రెస్ట్ లేదు కాబట్టి మేమైతే తీసుకోలేదు. మేము డైరెక్ట్ ఇంకా ముంబై అయితే వెళ్ళిపోతున్నాము. ఇంతకీ డ్రైవర్ డీటెయిల్స్ అయితే చెప్పలేదు కదా. ఇతను వచ్చేసేసి ఎక్స్ ఆర్మీ చౌదరి గారు, తన ఓన్గా కార్లు డ్రైవ్ చేస్తారనమాట. ఇంట్లో ఒక ఫ్యామిలీ మెంబర్ లాగే మన ట్రీట్ చేసేసి చాలా బాగా చూపిస్తారనమాట ఏరియాస్ అన్నీ కూడా. ఇది తన కారు, ఎప్పుడు వెళ్ళినా కూడా వీళ్ళ కారులోనే వెళ్తాం మేము.
ఒక షార్ట్ బ్రేక్ లాగా ఇక్కడ ఆగాము.
మేము ఇంటికి రీచ్ అయ్యేసరికి 10:30 అయింది. చాలా రిలాక్స్డ్గా హ్యాపీగా గడిచిందనమాట ఈ 2 డేస్ ట్రిప్ కూడా. ఎక్కడ టైర్డ్ అవ్వలేదు, చాలా బాగున్నట్టు అనిపించింది. ఎప్పుడన్నా లాంగ్ వీకెండ్స్ కానీ ఏదన్నా అవసరమైతే ఒక రోజు లీవ్ పెట్టేసేసుకొనైనా ఇలా ప్లాన్ చేసేసుకోండి మీరు మీ ఫ్యామిలీ కూడా. అప్పుడప్పుడు అవుటింగ్కి వెళ్ళటం కూడా చాలా ఇంపార్టెంట్ ఫ్యామిలీ బాండింగ్స్కి.
ఫైటింగ్ చేస్తుంది.